హలో, ఎప్పుడైనా అనిపించిందా, వేల ఏళ్ల కిందట భూమిలోంచి తీసిన ఒక వస్తువు వయస్సును సైంటిస్టులు అంత కరెక్ట్గా ఎలా కనిపెడతారు అని? భలే ఆసక్తిగా ఉంటుంది కదా! సరే, ఈరోజు మనం ఆ రహస్యాన్ని ఛేదిద్దాం.
అసలు పురావస్తు శాస్త్రం వెనుక ఉన్న అసలు ప్రశ్న ఇదే. ఇది అచ్చమొక డిటెక్టివ్ కథ లాంటిది తెలుసా? నేల కింద దొరికే ప్రతి వస్తువు ఒక క్లూ, ఒక ఆధారం. దాని వయసు కనుక్కోవడమే మన ముందున్న పెద్ద సవాలు.
అవునండి, నిజంగానే. ఆర్కియాలజిస్టులను మనం హిస్టరీ డిటెక్టివ్స్ అనొచ్చు. ఎందుకంటే వాళ్ళు నేలపొరల్లో దాగి ఉన్న ఆధారాలను వెతికి పట్టుకుని గతం కథను మనకు విప్పి చెప్తారు.
సరే, ఈ డిటెక్టివ్లు వాళ్ల కేసుల్ని ఛేదించడానికి ప్రధానంగా రెండు రకాల క్లూజ్ వాడతారు. మొదటిది సాపేక్ష డేటింగ్. అంటే సింపుల్గా చెప్పాలంటే ఒక వస్తువు ఇంకో దానికంట పాతదా కొత్తదా అని చెప్పడం. ఇక రెండోది సంపూర్ణ డేటింగ్. ఇది దాదాపుగా కరెక్ట్ క్యాలెండర్ డేట్ చెప్పడానికి ట్రై చేస్తుంది. పదండి, వీటి గురించి ఇంకాస్త వివరంగా చూద్దాం.
సరే, ముందుగా సాపేక్ష డేటింగ్ గురించి మాట్లాడుకుందాం. ఇది మనకు కరెక్ట్ డేట్ చెప్పదుగాని గతం అనే ఒక పెద్ద పజిల్లో మొదటి కొన్ని ముక్కల్ని మాత్రం మన చేతిలో పెడుతుంది. అంటే ఈ పద్ధతిలో దొరికిన వస్తువును ఒక్కదాన్నే చూడరు. అది ఎక్కడ దొరికింది, దాని చుట్టూ ఇంకేమున్నాయి, ఇలాంటివన్నీ చాలా ముఖ్యమైన ఆధారాలు. అంటే పోల్చి చూడటం ద్వారా వయస్సును అంచనా వేస్తారన్నమాట.
ఇప్పుడు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్, స్ట్రాటిగ్రఫీ. దీన్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ఓ లాండ్రీ బాస్కెట్ అనుకోండి, లేదా ఒక లేయర్ కేక్. మనం ముందు వేసిన బట్టలు కింద ఉంటాయి, తర్వాత వేసినవి పైన ఉంటాయి కదా. భూమి పొరలు కూడా అచ్చం ఇంతే. ఎంత లోతుకు వెళ్తే అంత పాత వస్తువులు దొరుకుతాయి, పైన దొరికినవి కొత్తవి. చాలా సింపుల్ రూల్, కానీ చాలా పవర్ఫుల్.
ఇక నెక్స్ట్ క్లూ టైపాలజీ. సింపుల్గా చెప్పాలంటే స్టైల్. ఒక్కసారి ఆలోచించండి, మన అమ్మానాన్నల కాలంలోని ఫోన్కి ఇప్పుడు మన చేతిలో ఉన్న స్మార్ట్ ఫోన్కి ఎంత తేడా ఉందో. టెక్నాలజీలాగే కాలం గడిచే కొద్దీ వస్తువుల డిజైన్, వాటి స్టైల్ కూడా మారిపోతూ ఉంటుంది.
ఇదే లాజిక్ పాతకాలం వస్తువులకు కూడా వర్తిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రత్యేకమైన డిజైన్ ఉన్న కుండ ఉందనుకోండి. ఆ డిజైన్ ఓ పర్టిక్యులర్ టైంలో మాత్రమే ఫేమస్. సో ఆ ఫ్యాషన్ కుండ దొరికిందంటే చాలు, ఆర్కియాలజిస్టులు అది ఏ కాలానికి చెందిందో ఈజీగా అంచనా వేసేస్తారు.
రైట్, ఇప్పటి వరకు సాపేక్ష డేటింగ్ చూశాం కదా. ఇప్పుడు అస్సలు సిస్సలైన సైన్స్ టెస్ట్ల వైపు వెళదాం. ఇవి మనకు దాదాపు కరెక్ట్ డేట్స్ చెప్తాయి. ఇవి నిజంగా ఒక గేమ్ చేంజర్ లాంటివి.
మొదటిది డెండ్రోక్రోనాలజీ. అంటే చెట్టు వలయాల ద్వారా వయస్సును కనుక్కోవడం. చెట్లు మనకు ప్రకృతి ఇచ్చిన క్యాలెండర్లు లాంటివి. ప్రతి ఏడాది చెట్టు తన కాండంలో ఒక కొత్త రింగ్, అంటే ఒక వలయాన్ని తయారు చేసుకుంటుంది. సో ఆ రింగ్స్ని లెక్కిస్తే చాలు, చెట్టు వయసు తెలిసిపోతుంది.
అంతేకాదు, ఈ రింగ్స్లో ఇంకా చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అవి అప్పటి వాతావరణాన్ని కూడా రికార్డ్ చేస్తాయి. వెడల్పాటి రింగుంటే ఆ ఏడాది మంచి వర్షాలు పడ్డాయని అర్థం. అదే సన్నగా ఉంటే కరువొచ్చిందని. ఇలాంటి ప్యాటర్న్లను ఒకదానితో ఒకటి పోల్చి సైంటిస్టులు ఒక మాస్టర్ టైమ్లైన్ను తయారుచేస్తారు.
ఇక అందరికీ బాగా తెలిసిన పద్ధతి కార్బన్-14 డేటింగ్. అసలు విషయమేంటంటే, బ్రతికున్న ప్రతి జీవిలో, అంటే మొక్కలు, జంతువులు, మనుషులు అందరిలోనూ కార్బన్-14 అనే ఒక రేడియోయాక్టివ్ ఐసోటోప్ ఉంటుంది. ఆ జీవి చనిపోయిన వెంటనే ఈ కార్బన్-14 ఒక ఖచ్చితమైన స్పీడ్తో తగ్గిపోవడం మొదలవుతుంది. అచ్చం మన బాడీలో ఒక టైమర్ స్టార్ట్ అయినట్టు.
సో సైంటిస్టులేం చేస్తారంటే, ఒకప్పుడు బ్రతికున్న వస్తువులో, అంటే ఒక ఎముకలో గాని కర్రబొగ్గులో గాని ఇప్పుడు ఎంత కార్బన్-14 మిగిలిందో కొలుస్తారు. కార్బన్-14లో సగం మాయమవ్వడానికి సరిగ్గా 5730 సంవత్సరాలు పడుతుంది. దీన్నే హాఫ్ లైఫ్ అంటారు. ఈ లెక్కతో ఆ వస్తువు వయసెంతో చెప్పేయొచ్చు. అయితే ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ పద్ధతి ఆర్గానిక్ మెటీరియల్స్ మీద, అది సుమారు 50,000 ఏళ్లలోపు వస్తువులకే కరెక్ట్గా పనిచేస్తుంది.
ఓకే, ఇప్పటిదాకా థియరీ చూశాం కదా, ఇప్పుడు చాలా ఎగ్జైటింగ్గా ఉంటుంది. మనం నేర్చుకున్న ఈ టెక్నిక్స్ని వాడి రియల్ లైఫ్లో సాల్వ్ చేసిన కొన్ని ఫేమస్ హిస్టారికల్ కేసుల గురించి చూద్దాం.
మన మొదటి case file Mary Rose shipwreck. ఇది కింగ్ హెన్రీ ఎయిత్ కాలం నాటి ఒక ఫేమస్ యుద్ధనౌక. దాన్ని సముద్రంలోంచి బయటకు తీశాక దాని వయస్సు కరెక్ట్గా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్ అయింది.
మరి ఏం చేశారో? ఆ ఓడలో వాడిన ఓక్ చెక్క దూలాలపై డెండ్రోక్రోనాలజీ వాడారు. ఆ చెక్కలోని రింగ్ ప్యాటర్న్స్లను అప్పటికే వాళ్ల దగ్గరున్న ఇంగ్లీష్ ఓక్ చెట్ల మాస్టర్ క్యాలెండర్తో పోల్చి చూశారు. అప్పుడు తెలిసింది అసలు విషయం. ఆ ఓడను సరిగ్గా 1510లో కట్టారని, 1544లో రిపేర్లు కూడా చేశారని ఖచ్చితంగా చెప్పగలిగారు. ఎంత అద్భుతం కదా! అప్పటి క్యాలెండర్ను మన కళ్ల ముందు పెట్టినట్టుండి.
ఇక case file number 2, Dead Sea Scrolls. ఇజ్రాయెల్లోని గుహలో దొరికిన కొన్ని వేల ఏళ్ల నాటి మతగ్రంథాలు. ఇవి జంతు చర్మంతో, మొక్కల నుంచి తీసిన పేపర్తో తయారు చేశారు.
జంతువులు, మొక్కల నుంచి తయారు చేశారు కాబట్టి వాటిలో ఆటోమేటిక్గా కార్బన్ టైమర్ ఉంది. వెంటనే సైంటిస్టులు కార్బన్-14 డేటింగ్ వాడారు. వాటిలో మిగిలి ఉన్న కార్బన్-14ని కొలిచి ఆ గ్రంథాలను క్రీస్తుపూర్వం 150 నుంచి క్రీస్తు శకం 70 మధ్య కాలంలో రాశారని పక్కాగా తేల్చేశారు.
Case number 3, Otzi the Iceman. Alps పర్వతాల్లో మంచులో గడ్డకట్టిపోయి ఏకంగా 5000 ఏళ్లు తర్వాత బయటపడ్డ మమ్మీ ఇది.
ఈ కేసులో రెండు టెక్నిక్స్ వాడారు. First, stratigraphy.
అతను దొరికిన మంచు పొరలను బట్టి అతను చాలా పాతవాడని అర్థమైంది. తర్వాత అతని బాడీ, బట్టల నుంచి చిన్న శాంపిల్స్ తీసి కార్బన్-14 టెస్ట్ చేశారు. వచ్చిన రిజల్ట్ అందరినీ షాక్ చేసింది. ఓట్సీ సుమారుగా క్రీస్తు పూర్వం 3300లో బ్రతికాడు. అంటే గ్రేట్ పిరమిడ్ల కన్నా పాతవాడన్నమాట.
ఇక మన ఫైనల్ కేస్. పాంపే నగరంలో దొరికిన ఒక రొట్టెముక్క. అగ్నిపర్వతం బద్దలవ్వడంతో చరిత్రలోనే గడ్డకట్టిపోయిన ఒక వస్తువిది.
పాంపేలోని ఒక ఓవెన్లో బొగ్గులా మారిపోయిన ఈ రొట్టె వయసు ఎలా కనుక్కున్నారో తెలుసా? ఇక్కడ టైపాలజీ, హిస్టారికల్ రికార్డ్స్ చాలా హెల్ప్ అయ్యాయి. ఫస్ట్లు, ఆ రొట్టె మీద అప్పట్లో రోమన్ బేకర్లు వాడే ఒక స్పెషల్ స్టాంప్ ఉంది. రెండో క్లూ, అదే బూడిద పొరలో దొరికిన కాయిన్స్ మీద చక్రవర్తి టైటస్ బొమ్మ ఉంది. ఆయన రూలింగ్ క్రీస్తు శకం 79లో. ఫైనల్గా పాతకాలం నాటి ఉత్తరాల ద్వారా ఆ అగ్నిపర్వతం బద్దలైన రోజు ఆగస్ట్ 24, క్రీస్తు శకం 79 అని ఖచ్చితంగా నిర్ధారించారు. అంటే ఆ రొట్టె సరిగ్గా అదే రోజు తయారు చేశారన్నమాట.
చూశారుగా, ఈ సైంటిఫిక్ టూల్స్ కేవలం ఒక వస్తువు వయసెంతో చెప్పటమే కాదు, అవి మనకు గతం తాలూకు కథలను కూడా వినిపిస్తాయి.
నిజానికి భూమిలోంచి దొరికే ప్రతి వస్తువు ఒక టైం ట్రావెలర్ లాంటిది. అది తన పుట్టుక సర్టిఫికెట్ను తనతో పాటే మోసుకొస్తుంది. దానిలో దాని కథ, దాని రహస్యం అన్నీ ఉంటాయి. ఈ పద్ధతులు ఆ రహస్యాలను చదవడానికి మనకు దొరికిన తాళం చెవులు.
మరి ఇప్పుడు మనం ఆలోచించాల్సిందేంటంటే, ఇంకా ఎన్ని కథలు, ఎన్ని రహస్యాలు భూమి పొరల్లో మనకోసం ఎదురుచూస్తున్నాయో. వాటిని మనం బయటకు తీసినప్పుడు అవి మన గతం గురించి మనకు తెలియని ఇంకెన్ని విషయాలు చెబుతాయో కదా.